news 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రం సమీపంలోని చల్గల్ గ్రామంలో సాయి స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ప్రముఖ MD neuro physician doctor Ennakula Ramu 72 మంది రోగులకు వైద్య పరీక్షలు చేసి 20 మంది రోగులకు సెకండరీ పరీక్షలు రాశారు. సత్యసాయి సుజల స్రవంతి, బాపట్ల సీతారామరాజు, పాల్తెపు భూమేశ్వర్ ఉచితంగా అవసరమైన మందులు అందించారని, ప్రతి మంగళ, బుధ, గురువారాల్లో ఉచిత వైద్య శిబిరం ఏర్పాట్లు చేస్తున్నారని నిర్వాహకులు శ్రీకాంత్ తెలిపారు. సాయి స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ గత ఏడాది ప్రారంభించిన నాటి నుండి ఇప్పటి వరకు 3800 మంది రోగులకు ఉచిత చికిత్స, మందులు అందించినట్టు నిర్వాహకులు ఊటూరి శ్రీకాంత్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రంతో మాట్లాడుతూ తెలియజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో చెల్గల్ గ్రామ పంచాయతీ సెక్రటరీ శ్రీనివాస్, నిర్వాహకులు ఊటూరి శ్రీకాంత్, ఉత్తూరి వాసు, నాగలింగం, సునీత, మహేష్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
సరే, సార్ చూస్తాడు, మందులు ఇస్తాడమ్మా. సాయిరామ్ అమ్మ, సాయిరామ్.
ఐరన్ సిరప్స్ ఉన్నాయా? ఏముంది?
టాబ్లెట్. టాబ్లెట్, ఐరన్ టాబ్లెట్ ఏమున్నాయి చూడు. సార్ కట్ చెప్పు.
బీపీ, షుగర్ ఉందా? ఏం లేవు కదా?
సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబా జీ की జై. జై బోలో సద్గురు శ్రీ మధుసూదన్ సాయి జీ की జై. అందరికీ సాయిరామ్. ఈరోజు చల్గల్ గ్రామంలో మనము doctor Ennakula Ramu, MD general medicine and DM neurology specialist, Jagtial నుంచి వచ్చారు. మన చల్గల్ గ్రామంలో ఉన్న అన్ని నరాల బలహీనతలు కానీ, బోన్స్ కానీ, ఇంకా ఏ వీక్నెస్లు ఉన్నా కానీ అందరూ దయచేసి దీన్ని యూజ్ చేసుకోవాలి. అందరికీ ఈ అవకాశం మాకు భగవంతుడు ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thanks.
లేదు లేదా?
పాంప్లెట్ కిందకి పెట్టేసి నెంబర్ వేసినావు కదా, కూర్చోరా, పిలుస్తాను నెంబర్ పెద్దగా కూర్చో.
ఉమాదేవి.
తలనొస్తుందా? దాని మొత్తం వీడియో
వ్యవసాయం, వ్యవసాయం.
తిమ్మిరి మంటలు కూడా అవుతున్నాయా? తిమ్మిరి మంటలు కూడా అవుతున్నాయా అంటున్నా.
మంట లేదు.
ఇట్లా చేతికి మీకు తలనొప్పి అంటే ఏం లేదు. కడుపు మంట గ్యాస్ అవుతుందా? కడుపు మంట గ్యాస్ అవుతుంది.
ఎక్కువ హార్డ్ వర్క్ వ్యవసాయం చేస్తారు, ఒక్కతే చేసుకుంటారు.
మీ బాబు కొంచెం బీపీ ఉందంటగా, ఓన్లీ మెడలో వస్తుంది. ఈ గోళీ పొద్దున సగం, సాయంత్రం సగం వేయండి. మరీ తగ్గకపోతే నాకు ఓకే అంటే ఫస్ట్ సగం సగం. నెక్స్ట్.
ఏం పేరమ్మా?
ఈ రోజు చల్గల్ గ్రామంలో మనకి ఈ క్యాంప్ ఏర్పాటు చేయడానికి సహకరించినటువంటి సెక్రటరీ శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ, మనకి అడగగానే టైం ఇచ్చినటువంటి ఎన్నాకుల రాము డాక్టర్ గారికి, జగిత్యాల నుంచి మీ అందరి కోసం, పేషెంట్లందరి కోసం వచ్చినటువంటి ఎన్నాకుల డాక్టర్ రామ్ గారికి, MD general medicine and DM neurology వారు చల్గల్ గ్రామంలో ఉన్న అందరికీ సహాయం చేయడానికి తమ విలువైన సమయాన్ని వెచ్చించి ఇప్పుడు పొద్దునే 9 వరకే వచ్చి ఇక్కడ ఉన్నారు మనందరి కోసము. దాదాపు 20 పేషెంట్లు ఇక్కడ బీపీ చూయించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. మీ అందరూ మా యొక్క సత్యసాయి సంస్థ యొక్క సాయి స్వాస్థ్య వెల్నెస్ సెంటర్ మన దగ్గర దీనికని దగ్గర జగిత్యాల్లో మంచినీళ్ళ బావి దగ్గర దిగి నడిచి రావచ్చు. అక్కడ ప్రతిసారి మనకు అన్ని ఏ ఏ కార్యక్రమాలు ఉన్నాయి, ఏ విధంగా డాక్టర్లు చూస్తారు, ఏ విధంగా టెస్టులు చేసి మందులు ఇస్తారు అనేది మీకు ఒక పాంప్లెట్ ఇచ్చాము. దాన్ని యూజ్ చేసుకొని మీరు అందరూ తప్పకుండా రావాలి అని ప్రార్థిస్తున్నాను. మంగళవారము పిల్లలకి, బుధవారము పెద్దవాళ్ళకి, బేస్తవారం కూడా పెద్దవాళ్ళకి చూస్తున్నాము. ప్రతిరోజు ఆ 3 రోజులు కూడా 2 నుంచి 5 దాకా హాస్పిటల్ ఉంటుంది. దయచేసి అందరూ రావాలని ప్రార్థిస్తూ, దీనికి సహకరించిన చల్గల్ గ్రామస్తులందరికీ మరియు స్వామివారికి ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు సత్యసాయి సృజల స్రవంతి ట్రస్ట్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ thank you very much.